ఆగ్నేయంలో నీటి వాడకం ఉండకూడదంటారు, మరి వంటగది ఆగ్నేయంలోనూ కదా పెట్టేది అని అడిగారు. దాంతోపాటు ఇంకా ప్రశ్నలు వేశారు. ఏమండి, గతంలో నేను చేసిన వీడియోలు చూశారట వీరు, మీరు చెప్పింది లాజిక్ సరిపోయిందండి, మరి ఆగ్నేయంలో వంటగదే ఉండాలి వంటగదే ఉంటున్నారు అంటున్నారు, ఎంత ఎంతవరకు సమంజసం అని చెప్పేసి అడిగారు. ఇక్కడ ఆగ్నేయంలో వంటగది ఉంటే వంటగదిలో నీరు లేకుండా ఇక మిగతా గదిలో నీళ్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బెడ్రూమ్లో కావాలంటే పెట్టుకుంటాం, లేకపోతే లేదు. హాల్లో నీళ్లు కావాలంటే పెట్టుకుంటాం, లేకపోతే లేదు, ఎప్పుడైనా కావాల్సినప్పుడు తెచ్చుకుంటాం. కానీ ఆగ్నేయంలో వంటగది అంటే అక్కడ నీళ్లు లేకపోతే, ఇవాళ టెక్నాలజీ పెరిగింది కాబట్టి గొట్టాల రూపంలో పంపులు వేసుకుని నీళ్లు వాడుకుంటారు, లేకపోతే మిషన్లో ప్యూరిఫైయర్ పెట్టుకుని వాడుకుంటారు. నీళ్లు లేకుండా మాత్రం పనవ్వదు ఖచ్చితంగా. ఏమండి, పప్పు వండారు, కందిపప్పు వేస్తే ఉడికిపోతుంది, ఆ నీళ్లు పోస్తేనే ఉడుకుతుంది. బియ్యం వేశారు, అన్నం అవ్వాలంటే నీళ్లు పోయాల్సిందే. కూరలు దానికి ఏదో నీళ్లు కావాల్సిందే వాష్ చేసుకుని ఇంకోటి. కాబట్టి ఆ వంటింట్లో twenty four hours three sixty five days ఆగ్నేయంలో నీరుంటేనే వంటగది రన్నింగ్ అవుతుంది, లేకపోతే అవ్వదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మొండిగా ఆగ్నేయంలో నిప్పు మాత్రమే ఉండాలి అనే మాటకి ఇవాళ అమలు కూడా జరగట్లేదని మీకు ప్రత్యేకంగా చూపిస్తా. ఇప్పుడు ఏమిటంటే అందరూ ఆగ్నేయంలో వంటిల్లే ఉండాలి వంటిల్లే అని పోట్లాడతారు. నాకు కూడా నవ్వు వస్తూ ఉంటుంది. ఆగ్నేయంలో మాత్రమే వంటిల్లు ఉండాలి అని చెప్పి మన శాస్త్రంలో లేదు ఎక్కడా కూడా. మన శాస్త్రంలో మహర్షులు ఏం చెప్పారంటే, అందుకోసమే హేతువాదులకి ప్రాచీన వాస్తు శాస్త్రం చదివితే కనుక ప్రశ్నలు వేరు. వాళ్ళు ప్రశ్నిస్తున్నారు కాబట్టి నేను కూడా చాలా గొప్పగా రీసెర్చ్ చేశాను. హేతువాదులు ఉండాలి, వాళ్ళు ఉంటేనే మన శాస్త్రాలను కాపాడబడతాయి, వాళ్ళు ఉండి ప్రశ్నిస్తుంటేనే. కారణం ఏంటి, మనకి మహర్షులు చెప్పిన శాస్త్రమేమో ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా అన్వయం చేసే రీతిగా చెప్పుకొచ్చారు. కొత్తగా వచ్చినటువంటి వాస్తుశాస్త్రము అలా లేదు. కాబట్టి ఇక్కడ కొంచెం అన్వయలోపం జరుగుతుంది. అందువలన వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. వాళ్ళు ప్రశ్నిస్తున్నప్పుడు మనం ఒకసారి ప్రాచీన వాస్తు వైపు చూస్తే చక్కగా ఉంటుంది. బ్రహ్మగంధర్వ మనుష్యాత్మకం గృహం అని చెప్పేసి వాళ్ళు ఏం చేశారంటే వెనకాల వైపు వంటిల్లు పెట్టుకుని, భోజనశాల పెట్టుకుని, పూజాగృహం పెట్టుకుని, దానికి సంబంధించిన వాష్ ఏరియాలు, బట్టలు తుక్కడాలు, వంటలు తోముకోవడాలు చక్కగా హాయిగా గోప్యంగా ఉండి ఇంట్లో రాకుండానే ఇంట్లో రాగానే అవన్నీ కనపడకుండా నీట్గా ఉంటాయని చెప్పేసి బ్రహ్మగంధర్వ మనుష్యాత్మకం గృహం అని చెప్పేసి విభాగం చేసి వెనకాల భాగంలో ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చేసారు. స్టోరేజ్ పాయింట్లు, ఆహార ధాన్యాల స్టోరేజ్ పాయింట్లు, ఆ పడక గదులు, ధనధాన్య నిల్వలు, ఇవన్నీ కూడా సెంటర్లో ఉన్నటువంటి గంధర్వ భాగం అని పేరు పెట్టి దాంట్లో పెట్టేశారు. ఎవరైనా వచ్చినప్పుడు కూర్చుని కబుర్లు చెప్పడాలు, పిల్లలు చదువుకోవడాలు, ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా ఫ్రంట్ సైడ్ రూముల్లో, అంటే ఇంట్లో ఇవాళ ఓపెన్ కిచెన్ అని పేరు పెట్టి ఓపెన్ కిచెను, డైనింగ్ హాల్ అని కనబడుతూ ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళకి కూడా మన ఐశ్వర్య విన్యాసం కనబడుతూ నరఘోష కలుగుతోంది అని చెప్పి ఏడుస్తూ ఏడుస్తూ ఉంటారు.
అక్కడ దాకా అవకాశం ఇవ్వద్దురా అబ్బాయి, ఎవరైనా వస్తే ఫ్రంట్ రూమ్లో కూర్చోబెట్టి మాట్లాడి పంపించేయండి. కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు వస్తే గంధర్వ భాగం అన్నట్టు మధ్య భాగంలో కూర్చొని మాట్లాడుకోండి. పడగదులు అక్కడే ఏర్పడేసుకోండి. వెనకాల వంట వార్పు భోజనాలు ఏర్పరచుకోండి. ఎవరికి ఎవరు కనపడగానే ఉంటారు. గృహం చక్కగా గోప్యంగా సంసారపక్షంగా ఉంటుంది, హాయిగా ఇబ్బంది లేకుండా ఉంటుంది, ప్రైవసీ ఉంటుంది అని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. ఈ నేపథ్యంలో మరి ఆగ్నేయ మూలే వంటగదని చెప్పాల మన వాళ్ళు. కాబట్టి మళ్ళీ మీరు ఇక్కడ ఆగ్నేయంలోని నీటి వాడకం ఇది చాదస్తంగా చెప్పారు వాస్తవం, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తారేమో అని ఎంత విన్యాసం చెప్పాల్సి వస్తుంది ఇక్కడ. నేను మన వాళ్ళు అట్లా చెప్పలేదు కాబట్టి పూర్వపు ప్రాచీన వాస్తు మహర్షులు తీసుకొచ్చి ఇక్కడ మీరు అన్వయం చేసి వాళ్ళకి ముడిపెట్టి ఇబ్బంది పెట్టద్దు. ఈ ఆధునికులు చెప్పే పైత్యపు మాటలకి వీళ్ళు ఇట్లా చెప్తూ మళ్ళీ ఇంకా పైత్యపు ఏం చేస్తున్నారు సార్, ఆ కిచెన్ అనుకున్న ఆగ్నేయం మూల వాష్ ఏరియా పెడుతున్నారు. ఇంటి మొత్తానికి నీకు రిజిస్ట్రేషన్ అయినటువంటి ఆ లివింగ్ ఏరియాలో ఏముంటుంది, ఆగ్నేయం మూల వాష్ ఏరియా ఉంటుంది. అంటే కేవలం ప్యూర్గా నీళ్ళు ఉంటున్నాయి. అదే మన మహర్షి ఏం చేశాడు, పడమర ఫేస్ వాడికి ఉత్తరం ఫేస్ వాడికి ఆగ్నేయం టోటల్ నీ లివింగ్ ఏరియాలో ఆగ్నేయంలో పొయ్యే పెట్టు అని చెప్పాడు. దక్షిణం వాడికి ఈశాన్యం గదిలో లేదా వాయువ్యం గదిలో పెట్టుకోరా అబ్బాయి అని చెప్పాడు. తూర్పు వాడికి నైరుతి గదిలో కానీ వాయువ్యం గదిలో కానీ పెట్టుకోండి. ఆయన ఆయన మీద బాగా తప్పు పడేలాగా నింద పెట్టుకోవాలి. అప్పుడు ఆగ్నేయం మూల నీటి వాడుకునే మాట లేదు అక్కడ. ఇక్కడ నీకు ఇంకోటి ఆగ్నేయంలో కిచెనే పెట్టు, కిచెన్ పెట్టినా సరే నీళ్లు నిల్వలు లేకుండా ఆగ్నేయం గదిలో ఎక్కడా కూడా, అంటే ఇంటి మొత్తానికి ఆగ్నేయ భాగంలో. కాబట్టి కొత్త వాళ్ళు ఇప్పుడు వాస్తుశాస్త్రం ప్రకారం ఆగ్నేయం అంటే అగ్ని అని చెప్పేటువంటి మాటలో అగ్ని ఇంతే ఉంటుంది, రెండు పొయ్యిలు ఇంత ఉంటాయి, రెండు కొబ్బరి చిప్పల పరిణామ పరిణామాలలో ఉంటాయి. మిగతా అంతా ఎంత ఉంటున్నాయి, ఇంతంత భా భాండాల్లో నీళ్లు ఉంటున్నాయి. కాబట్టి నీరు ఎక్కువ ఉంటుంది ఆగ్నేయంలో. అలానే అక్కడి నుంచి తీసేస్తామా? అక్కడే వంట, అక్కడే నీరు. అక్కడ ఆగ్నేయ భాగం కదా అగ్ని ఒకటే ఉండాలంటే కుదరదు, ఎవరి వల్ల కాదు. నీరు లేకుండా వంట అవ్వదు, దాని యొక్క ముఖ్య ఉద్దేశం అవ్వదు. అందువలన ప్రతిసారి బయట నుంచి నీళ్ళు తీసుకొచ్చి ఆ బయట గిన్నెలో నీళ్లు పోసి ఇక్కడ తీసుకొచ్చి పొయ్యి మీద పెడదాం అంటే కుదరదు. కాబట్టి నీళ్ళు నీళ్ళు ఆగ్నేయంలో ఉంటాయి, దాన్ని చాదస్తంగా పట్టుకోవద్దు. అంత అతి చాదస్తమైనటువంటి వాస్తుశాస్త్రం మహర్షులు చెప్పలేదు, గమనించుకోవాలి. ఒక బోరింగ్ విషయంలో కానీ, బావి విషయంలో కానీ, లేదంటే కనుక వంటగది విషయంలో కానీ, పూజా రూమ్ కూడా, ఇవన్నీ కూడా ఈశాన్యం ఈశాన్యం అని చెప్పి ఈశాన్యంలో పూజా రూమ్ పెట్టుకోవాలా, ఇంటికి వెనక భాగం అన్నాడు ఆయన. సింపుల్గా తేల్చి పారేశాడు బ్రహ్మగంధర్వ మనుష్యాత్మ. వాస్తు తెలుసుకోండి. అందువలన చేస్తున్న ఆగ్నేయంలో నీటి వాడకం ఉంటుంది, ఆగ్నేయ గది కదా అని చెప్పి మొత్తం అంతా నిప్పు భగభగలాడుతూ అక్కడ కేవలం నిప్పు ఒకటే ఉండదు, మొత్తం కంప్లీట్గా ఆ ఆగ్నేయ గదిలో ఉన్న పొయ్య కంటే మంట కంటే ఎక్కువ శాతం కేవలం నీరే ఉంటుంది ఆగ్నేయ గదిలో. అది గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.